హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రావణ సోమవారం, పైగా అష్టమి. కుక్క కనిపిస్తే ఇలా చేయండి, మీ దశ మారిపోతుంది, కోటీశ్వర్లుగా మారిపోతారు. శ్రావణ సోమవారం అష్టమి రావటం చాలా విశేషం. ఇలాంటి పర్వదినాన మీకు కుక్క కనిపిస్తే ఇలా చేయండి, మీకు కలిగే ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కుక్కలను విశ్వాసమున్న జంతువుగా గుర్తించడమే కాకుండా అతేంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు కూడా చెప్పారు. మనం చూడలేని నెగటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలు మనిషిని వాసన బట్టి పసిగడతాయి. ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారూప్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని విషయాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్క విశ్వాసానికి ప్రత్యేక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తారు. భగవంతుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోకి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ముందే తెలుసుకోగలదు. కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయి, ఇప్పటికే నిరూపితమైనవి. కుక్క కాలభైరవుడి వాహనం. కాలభైరవుడు శివుడి హంస. శివుడికి సోమవారం అంటే ఇష్టం. కాలభైరవుడికి అష్టమి తిథి అంటే ఇష్టం. సోమవారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజున శివుడిని నియమనిష్టలతో పూజిస్తే శివానుగ్రహం కలుగుతుంది. అష్టమి తిథి కలిసి వచ్చిన రోజున శివుడు శివుడిని నియమనిష్టలతో పూజిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఈ పవిత్రమైన రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఒక చిన్న పని చేయండి చాలు, ఇక మీ దశ మారిపోతుంది. శివానుగ్రహంతో పాటు కాలభైరవ అనుగ్రహం కూడా కలుగుతుంది. శత్రు బాధలు, వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయని బాధపడేవారు, తప్పు లేకపోయినా నిందలు పడవలసి వస్తుంది అని బాధపడేవారు సోమవారం అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఇలా చేయండి. మనం కొంతమందితో ఎంత మంచిగా ఉన్నా శత్రువులు ఏర్పడతారు. ఏదో ఒక హాని తలపెడుతూనే ఉంటారు. ఆర్థిక పరంగా నష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అనవసరంగా గొడవలు పడుతూ ఉంటారు. నిందారోపణలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి సమస్యలకు మీరు ఎదుర్కొన్నట్లు అయితే రేపు సోమవారం అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఒక చిన్న పని చేయండి. ఈ పని చేయటం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. ఆనందకరమైన జీవితం మీ సొంతం అవుతుంది. మరి రేపు సోమవారం అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
నీలకంఠుడైన శివునికి ఇష్టమైన మాసాలలో శ్రావణ మాసం ఒకటి. శ్రావణ సోమవారం శివుడికి నీళ్లతో అభిషేకం చేసిన అభయమిస్తాడు శివుడు. అయితే ఇక్కడ భక్తి ప్రధానం. మీరు ఎన్ని డబ్బులు పెట్టి పూజలు వ్రతాలు చేసినా మీకు ఉన్న సమస్యలు తొలగడం లేదంటే దానికి కారణం మీరు ఆ పూజ భక్తితో చేయటం లేదని అర్థం. శ్రావణ సోమవారాలు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనను ప్రసన్నం చేసుకుంటే ఇక మీకు తిరుగనేదే ఉండదు. అయితే రేపు అష్టమి తిథి కూడా ఉంది. శ్రావణ సోమవారం అష్టమి తిథితో కలిసి వచ్చిన పర్వదినాన మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే వెంటనే ఇలా చేయండి. ఏమి చేయాలంటే కుక్కకు ఆహారం పెట్టి ఒక మంత్రం చదవాలి. మీ ఇంటిలో ఉండే కుక్క అయినా సరే పర్వాలేదు, వీధిలో ఉండే కుక్క అయినా సరే పర్వాలేదు, ఆ కుక్కకు ఆహారం పెట్టాలి. ఇంతకీ ఏం పెట్టాలి అంటే మీరు వండుకునే అన్నం ఉంటుంది కదా, అది ఒక గిన్నెలోనికి కొంచెం వేసుకొని అందులో తేనెను కలపాలి. తేనె కలిపిన అన్నంలో పెరుగు వేయాలి. ఇలా అన్నం తయారు చేసుకుని మీ ఇంట్లో ఉండే శివుడి పటం ముందుకు వెళ్ళి ఆ అన్నం గిన్నెను స్వామివారి పటం ముందు పెట్టి మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉండే కుక్కకు కానీ మీ వీధిలో ఉండే కుక్కకు కానీ ఆ అన్నాన్ని పెట్టండి. ఇలా అన్నం పెట్టిన తర్వాత మాకు ఉన్న శత్రువులు అందరూ కూడా మిత్రువులుగా మారాలి, మా సమస్యలు పోవాలని చెప్పుకొని ఓ శత్రునాశక కాలభైరవాయ నమః అని మూడుసార్లు ఆ కుక్క దగ్గర ఉండి మనసులో అనుకోండి. ఇలా రేపు సోమవారం అష్టమి రోజు కుక్క కనిపించినప్పుడు చేయండి. ఇక మీ జీవితం మారిపోతుంది, సంపాదన వృద్ధి చెందుతుంది, శత్రువులందరూ కూడా మిత్రువులుగా మారిపోతారు. ఎవరైతే మీకు చెడు చేయాలి అని అనుకుంటున్నారో వారికే చెడు జరుగుతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శ్రావణ సోమవారం అష్టమి తిథితో కలిసి వచ్చిన రోజు కుక్క కనిపిస్తే ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. శత్రు బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.